అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఒక మంచి టేస్టీ రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు అయితే రైస్ రెసిపీస్ అనమాట. మిల్లెట్స్ అయిపోయినవి తెచ్చుకోవాలి. సరే, రైస్ వీక్లీ వన్స్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. సరే, రైస్ తోటి ఈరోజు hot pongal చేద్దామని చెప్పేసి ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పచ్చపెసలు, ఈ రెండింటిని శుభ్రం చేసుకొని 1కి 2 వాటరు, అంటే నేను 2 కప్పులు తీసుకున్నాను కదా, 2 కప్పులకి 4 కప్పుల వాటర్ పోసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వరకు వస్తే సరిపోతుంది. మంచిగా మనకి మెత్తగానే కుక్ అవుతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూడండి. ఇప్పుడు ఆ వాటర్ అంతా పోయి మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీన్ని మనం పప్పు గుత్తితో కానీ లేకపోతే చక్కగా గరిటెతోనే వేడిగా ఉన్నప్పుడే చక్కగా కొంచెం మెదుపుకున్నట్లుగా ఉంటే ఈ పొంగల్ లాంటి రెసిపీస్ ఏంటంటే మనకు అలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా పొడి పొడిగా కాకుండా చూడండి గరిటెతోటి ఈ విధంగా కొంచెం మెత్తగా చేసుకోండి. చక్కగా మనకి లిక్విడ్ లాగా అలా ఉంటుంది తినేటప్పుడు, చాలా బాగుంటుంది hot pongal. ఇందులో అయితే నేను ఒక కప్పు వరకు కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పాలకు సంబంధించిన రెసిపీస్ ఏవైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కొబ్బరి పాలతో పులావ్ కానీ లేకపోతే కర్రీస్ కానీ ఇలా మనం ఇట్లా యాడ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా కొబ్బరికి సంబంధించిన ఇవి పాలు కానీ, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఇవన్నీ చాలా మంచిది. నేనైతే ఇక్కడ కొంచెం గట్టిగా ఉంది కదా, ఒక కప్పు కొబ్బరి పాలు యాడ్ చేసుకొని 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నా. మీకు కన్సిస్టెన్సీ అనేది ఎంత లూజుగా కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకోండి. కొబ్బరి పాలు వేసాను కాబట్టి మళ్ళీ కొంచెం ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేస్తున్నాను. మీరు కొబ్బరి పాలు పోసుకొని డైరెక్ట్ కుక్కర్లో పెట్టుకునేటప్పుడైనా అలా అయినా వేసుకోవచ్చు. కొంచెం మనకి విజిల్ దగ్గర అంతా వాటర్ వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి మనకి స్టవ్ మీద అంతా ఇలా స్ప్రింకిల్ అవుతూ ఉంటాయి విజిల్స్ వచ్చేటప్పుడు. అలా ఉండకూడదు అని నేను ఇలా వేసుకున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్ కుక్కర్లో వాటర్ యాడ్ చేసుకునేటప్పుడే కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం 2 కప్పులకి ముందు 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాను. 1 కప్పు కొబ్బరి పాలు, 2 కప్పులు మళ్ళీ వాటర్, అంటే కొంచెం లూజుగా ఉండటం కోసం. చల్లారిన తర్వాత మనకి మళ్ళీ గట్టిగా అయిపోతూ ఉంటుంది కదా, మనం తినేలోపు కూడా ఒక్కోసారి చల్లారంగానే గట్టిగా అయిపోతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే వాటర్ కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి. తర్వాత ఇది కొబ్బరి పాలు పోసాం కదా, ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ బాయిల్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఈ లోపు అయితే ఇక్కడ తాలింపు పెట్టేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, మిరియాల పొడి, అల్లం తురుము, ఇంగువ ఇవన్నీ వేసుకుంటే ఇంగువ మాత్రం ఏ దేంట్లో వేసుకున్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. వేసుకోండి ఖచ్చితంగా. సాంబార్ కానీ ఇలాంటివి ఏమైనా ఇలా కర్రీస్ చేసుకునేటప్పుడు కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు వేసుకొని చూడండి, నేను ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను కదా, ఈ మాత్రం ఇట్లా అయితే ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మనకి కరెక్ట్ తినటానికి స్పూన్తో అయినా దేంతో అయినా తీసుకునేటప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకున్నవి ఈ పొంగల్లో వేసేసుకొని ఒకసారి కలుపుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జనరల్గా ఎల్లో కలర్లో ఉన్న పెసరపప్పు వాటితో చేస్తూ ఉంటారు కదా, ఇలా ట్రై చేయండి పచ్చ పెసలతో, ఇలా కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఒక కప్పు బియ్యం తీసుకుంటే ఒక కప్పు పెసలు తీసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. పెసల్లో ఫైబరు, ప్రోటీన్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. రైస్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే మళ్ళీ డయాబెటిక్ వాళ్ళైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా అలాంటి వాళ్ళకి అంత మంచిది కాదు కదా. సమానంగా తీసుకొని యాడ్ చేసుకోండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ట్రై చేయండి ఖచ్చితంగా.
ఇక్కడైతే బయటకు వెళ్ళినప్పుడు కరివేపాకు తీసుకొచ్చాను, శుభ్రం చేసి పెట్టుకుందామని. అంతా ఆకంతా తీస్తున్నా. యాక్చువల్గా ఈరోజు లాస్ట్ వీకెండ్ మేము ఒక మంచి మూవీ చూసాము. ఈటీవీ విన్ యాప్ ఉంది కదా, దాంట్లో వచ్చిందనమాట. అదే సుమంత్ హీరోగా anaganagaa మూవీ. అసలు చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఒక ఎడ్యుకేషన్ మీద కానీ, పిల్లలు ఎలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, పేరెంట్స్ కానీ టీచర్స్ అర్థం చేసుకోకుండా ఎలా ప్రెజర్ ఇస్తున్నారు, దాని మీద తీశారు. చాలా బాగుంది. ఒక ఫాదరు సన్కి బాండింగ్ ఎలా ఉంటుంది, జనరల్గా మదర్కి సన్కి, డాటర్కి ఫాదర్కి బాండింగ్ అంటూ ఉంటారు కదా, దీంట్లో అయితే ఫాదర్కి సన్కి బాండింగ్ చాలా బాగుంది. అసలు సెంటిమెంట్ అసలు అంతా అలా ఉందన్నమాట. మాతృదేవోభవ మూవీ ఉంది కదా, అలాగా సేమ్ అసలు లాస్ట్లో అయితే సేమ్ అదే ఆ మూవీ అయితే ఖచ్చితంగా గుర్తొస్తుంది. మూవీ చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత నిజమే కదా, అసలు ఎడ్యుకేషన్కి ఎంత ప్రెజర్ ఉంటుంది, వాళ్ళని అర్థం చేసుకోకుండా పిల్లలు అంటే వాళ్ళకి ఎక్కదు, కానీ మీరు ఎందుకు చదవట్లేదు, చదవాలి అని చెప్పేసి స్కూల్స్లో టీచర్స్ కానీ ఇన్సల్ట్ చేయటము, అసలు ఇవన్నీ చాలా ఇంక్లూడ్ చేసి చూపించారు. మూవీ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా అసలు అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ అందరు కూర్చొని చూసే మూవీనే. కొంచెం సెంటిమెంట్ అలా కూడా ఉందన్నమాట. దాదాపు <laughs> మాతృదేవోభవ మూవీ చూస్తే ఖచ్చితంగా ఏడుస్తారు చూడండి, అట్లా ఖచ్చితంగా లాస్ట్లో మూవీ కొంచెం అలాగే ఉంటుంది, ఏడుపు వచ్చేటట్లుగా అట్లాగా. మూవీ అయితే బాగుందన్నమాట. వీకెండ్ చూసాం మేము, చాలా బాగుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఖచ్చితంగా. మనం పిల్లలకి ఎంత ప్రెజర్ ఇస్తున్నాం అనేది. కొంతమంది పిల్లలు ఎంత చదివినా కూడా పాపం వాళ్ళకి ఎక్కదు మైండ్కి, కానీ అది అర్థం చేసుకోకుండా లేదు ఖచ్చితంగా చదవాలి అని క్లాస్ రూమ్లో పిల్లల్ని కొంచెం టీచర్స్ కూడా గట్టిగానే చెప్తూ ఉంటారు. అలా క్లాస్లో అలా అడగటం వల్ల ఇన్సల్ట్గా ఫీల్ అవుతుంటారు, రావట్లేదని ఫీల్ అవుతుంటారు. బుక్స్లో ఉన్నదే ఎడ్యుకేషన్ అన్నట్లుగా అలాగ కూడా చెప్తుంటారు. ఓవరాల్గా మనం కొంచెం ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంతమందికి ఎక్కుతూ ఉంటుంది మైండ్కి, కొంతమందికి ఎంత చెప్పినా ఎక్కదు కదా. అసలు ఎలాగా ఏంటి, ఎలా ఉంది ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది చాలా బాగా చూపించారు. మూవీ అయితే చాలా బాగుంది. మూవీస్ చూసేవాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉంటే ఒకసారి చూడండి. ఈటీవీ 2 విన్లో దాంట్లో ఉందన్నమాట. మూవీ చాలా బాగుంది.
ఈ రోజుల్లో అయితే ఎడ్యుకేషన్ అలాగే ఉంటుంది కదా! ర్యాంకులు అని చెప్పేసి పిల్లల్ని ఒకటే రుద్దుడు రుద్దుడు. ఫిఫ్త్ గ్రేడ్ నుండి సెవెంత్ గ్రేడ్ నుంచే కొన్ని స్కూల్స్లో ఐఐటి కోచింగ్లని అవి ఇవి చాలా ఇస్తూ ఉంటున్నారు. ఒకటే ప్రెజరు ప్రెజర్ అన్నట్లుగా ఉంది. కొంచెం ఫ్రీగా ఉంటే బాగుంటుంది. ఎంతెంత ఫీజులు కట్టించుకొని ఎంత ఇచ్చినా బయట ప్రపంచం కూడా కొంచెం తెలియాలి కదా పిల్లలకి. అంత అవసరం లేదేమో అనిపిస్తూ ఉంటుంది. మూవీ అయితే చాలా బాగుంది. ఒకసారి చూడండి, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. సరే అండి, ఇప్పుడైతే నేను ఇంకా ఇది ఈవినింగ్ డిన్నర్లోకి అనమాట. డిన్నర్లోకి కొంచెం బిర్యానీ చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా చిన్న చిన్న పనులు ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి. ఇంకా ఈరోజు కొంచెం బెడ్షీట్స్, టవల్స్ అవన్నీ క్లీనింగ్ పెట్టుకున్నాను. అదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ డిన్నర్లోకి egg biryani చేద్దామని. ఈరోజు అయితే మార్నింగ్ నైట్ రెండు రైస్ ఐటమ్సే, మిల్లెట్స్ అయిపోయినాయి, ఇంకా తెచ్చుకోవాలి. సరే అని చెప్పేసి ఇక్కడైతే సరే రెసిపీ అయితే చూసేయండి. చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో అని మాత్రం నేను చెప్పను. చాలా ఈజీగా మసాలాలు తక్కువ వేసుకొని మన కంఫర్టబుల్గా మనం ఎలా తీసుకోవాలి food అనేది ఉంటుంది ఎక్కువ నా వీడియోస్లో. హెవీగా అసలు ఏయో యాడ్ చేసి అలా అయితే ఉండదు. నేనైతే ముందుగా ఇంకా గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని షాజీరా, సోంపు వేసుకొని ఉల్లిపాయలు అయితే వేసుకున్నా. సరే, ఉల్లిపాయలు వేగేలోపు ఇక్కడ వాటర్ కూడా బాయిల్ అయినాయి. ఇందులో నేను బిర్యానీ రైస్ ఉంటాయి కదా, అవి వేసుకున్నాను, బాస్మతి రైస్. అవి యాడ్ చేసుకొని ఇక్కడ హోల్ గరం మసాలాలని ఇలా పెట్టేసుకుంటున్నా. మనకి ఇలా పెట్టుకుంటే చక్కగా కొంతమందికి ఇష్టం ఉండదు కదా తినేటప్పుడు, మేము కూడా అంత లైక్ చేయము. చక్కగా వాటిల్లో ఉన్న ఫ్లేవర్ అంతా దిగుతుంది, అవన్నీ తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత ఆ ఫ్లేవర్ మొత్తం ఆల్మోస్ట్ రైస్లోకి వచ్చేస్తుంది కదా, ఇంకా అవి వేసుకున్న వేస్టే. అందుకోసమని చెప్పేసి నేను దాంట్లో ఒక జల్లీలాగా ఉంది కదా, అలా దాంట్లో పెట్టేసుకున్న హోల్ గరం మసాలాలన్నీ. అలాగే రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే కొంచెం మనకి ఏ రైస్ అయినా పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా. అలాగే సాల్ట్ మీరు ఆ రైస్ని ఆ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని నోట్లో వేసుకున్నప్పుడు కొంచెం ఉప్పుగా తగిలేటట్లుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా వేరే సాల్ట్ యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదన్నమాట. సరే, రైస్ అయితే కుక్ అవ్వాలి. ఇక్కడైతే ఆనియన్స్ కూడా మంచి కలర్కి వచ్చినాయి చూడండి. బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో నేను టమాటా అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాను.
ఇక్కడ నేను ఒక 2 కప్స్, మనకి రైస్ కుక్కర్లో కప్ వస్తుంది కదా, ఆ 2 కప్స్తో బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక 2-3 పచ్చిమిర్చి అంతే. మనకి గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. ఉల్లిపాయలు మాత్రం చక్కగా వేయించుకోండి, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. కావాలంటే మీరు కొంచెం తీసి పక్కన పెట్టుకోండి, పైన రైస్ మీద చల్లుకునే పని అయితే. ఇక్కడైతే నేను ఇంకా అవంతా ఏం ఫాలో అవ్వట్లేదు. ఇంకా టమాటాలు అవి వేగటానికి టైం ఉంది కాబట్టి ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి ఇవి దంచుకుంటున్నాను. ఎక్కువగా ఇలా వేస్తే మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది. బిర్యానీస్ కూడా మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ అయితే వస్తాయి. మీరు ఇంకా వేరే ఎక్కడెక్కడో ఏవేవో యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని ఆల్మోస్ట్ ఇంకా టమాటా కూడా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కొంచెం ఒక 5 మినిట్స్ అయినా సరే పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే బాగుంటుంది. కర్రీస్లో అయినా అన్ని వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి వేస్తే అసలు అది పచ్చి పచ్చిగానే స్మెల్ వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఆనియన్స్ వేసుకున్న తర్వాత కానీ టమాటా వేసుకున్నప్పుడైనా ఇలా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేరే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. ఒక 2 బంగాళదుంపలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఎగ్ బిర్యానీలో కానీ నాన్ వెజ్ చికెన్ అలా చేసుకునేటప్పుడు బంగాళదుంపలు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 బంగాళదుంపలు అయితే వేసేసుకున్నా. ఇక్కడ చూడండి రైస్ కూడా కుక్ అయింది. ఆల్మోస్ట్ నేను ఒక 90% వరకు అయితే కుక్ చేసుకున్నాను. ఇంకా నాకు బంగాళదుంపలు ఉడకాల్సింది ఉంది కాబట్టి నేను ఇంక ఇవి గంజి అయితే వాష్ చేసుకుంటాను. ఇంకా హోల్ గరం మసాలాలు ఉన్నాయి కదా, ఆ చిన్న బాక్స్ లాగా పెట్టాను, అదైతే తీసి పక్కన పెట్టేస్తా అంతే. మంచిగా ఫ్లేవర్ అంతా అందులో దిగుతుంది, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్ కూడా. ఇప్పుడు ఇందులో బంగాళదుంపలు వేగిన తర్వాత కొంచెం ఒక 2 స్పూన్ల వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఈ మాత్రం పెరుగు వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మన గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి మంచిగా గ్రేవీ వస్తుంది. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ముక్కల వరకే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుని ఒక 3 ఎగ్స్ వరకు తీసుకున్నాను. కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకుంటే ఈ మసాలాలు కొంచెం ఎగ్స్ లోపలికి వెళ్ళి కొంచెం టేస్ట్ బాగుంటుంది. అయితే ఇక్కడ నేను ఇంకా వేరే ఏమి కారము అట్లా యాడ్ చేయకుండా ఇది బిర్యానీ మసాలా ఉంటే ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేశాను. కొంచెం Kashmiri red chilli powder add చేశాను. బిర్యానీ ఇంకా మనం ఎలా అయినా సరే టేస్ట్ బాగున్నా కూడా కలర్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, కలర్ కూడా బాగుండాలి అన్నట్లే ఉంటుంది. అందుకోసం ఒక చిన్న స్పూన్తో Kashmiri red chilli powder add చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్పైసెసే సరిపోతుంది. మేమైతే కొంచెం తక్కువే తింటాం కాబట్టి ఆల్రెడీ హోల్ గరం మసాలాలు వేశాను బియ్యం ఉడికించేటప్పుడు.
ఇక్కడ మళ్ళీ బిర్యానీ మసాలాలో కూడా కొంచెం హోల్ గరం మసాలాలు, చెక్క, లవంగ అలాంటివి ఉంటాయి. మీరు కావాలంటే మీరు విడిగా వేసుకోండి, నార్మల్ గరం మసాలా వేసుకోండి. మోస్ట్లీ అందరూ బిర్యానీ చేసేటప్పుడు బిర్యానీ మసాలాలని యూస్ చేస్తారు కదా. అవన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవటమే. చక్కగా పైన మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఈ పైన ఏంటంటే పుదీనా, కొత్తిమీర, కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేశాను. స్ప్రింగ్ ఆనియన్స్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పైన కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకోవడమే. చక్కగా మనకి బిర్యానీ అయితే రెడీ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మసాలాలు తక్కువ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను రైతా, ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసి పెట్టేశాను పెరుగులో. ఇంకా గిన్నెలు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ పని అయిన తర్వాత గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవాలి. మనకి ఇంకా వంట చేస్తే అలాగే ఉంటుంది కదా. చూడండి, మీకు కలర్ఫుల్గా కొంచెం జనరల్గా మనం కుంకుమ పువ్వు పాలల్లో యాడ్ చేసుకొని అలా వేస్తుంటారు కదా కలర్ కోసం. అలా లేకపోయినా కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, లేకపోతే మంచి కలర్ ఉన్న కారం వేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ కలర్ఫుల్గా టేస్టీగా బిర్యానీ అయితే రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది. రైతాతో తినేయచ్చు, ఇంకా వేరే గ్రేవీ కూడా అవసరం లేదు. ఇందులోనే మీకు చూస్తే చక్కగా గ్రేవీ చాలా మనకి నేను పెరుగుతో పాటు కొంచెం వాటర్ కూడా వేసి కుక్ చేశాను కదా, అదే గ్రేవీ సరిపోతుంది. మొత్తం రైస్ కలుపుకున్నా కూడా చక్కగా గ్రేవీతో, వేరే మనం బిర్యానీస్కి గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీతో తిన్నట్లుగానే అలా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి. ఈరోజుకి వీడియో అయితే ఇదే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.